Hi, hello, welcome to my channel. ఈరోజు నా చిన్న రొటీన్ వ్లాగ్ పెట్టానండి. మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు స్టవ్ మీద పాలు పెట్టేశాను. మాకు ఇక్కడ ఎక్కువ ఆవు పాలే దొరుకుతాయండి, మామూలు పాలు దొరకవు అనమాట. ఇంకా తప్పదు, ఆవు పాలతోనే తాగాలి. టీ, కాఫీ ఏమైనా ఆవు పాలతోనే పెట్టుకోవాలి. ఒక 3 ఇయర్స్ నుంచి అట్లా అలవాటు పడిపోయాము, ఇంకా ఆవు పాలే అలవాటు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మామూలు
టీ అయి పెట్టేసుకున్న తర్వాత టీ తాగేసి ఇంకా బయలుదేరారండి. మీరందరూ వరలక్ష్మీవ్రతం వస్తుంది కదా, షాపింగ్ చేసారా? టీ తాగిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకుని టిఫిన్ తినేసి బయలుదేరేసాము. మామూలుగా 10 o'clockకి బయలుదేరదాం అనుకున్నాము, 12 అయింది. పిల్లలందరూ హాయ్ చెప్తున్నారు. ఇంకెళ్ళామండి. వెళ్ళేసి ఇంకా శారీస్ అవి చూసి తీసుకున్నాము. చాలా బాగుంటాయి అక్కడ, ఆ షాప్లో చాలా బాగుంటాయండి. తీసేసుకొని ఇంక బయటకు వచ్చేసాము. అక్కడ మాకు ఫుడ్ ఫెస్టివల్ జరుగుతుంది, 3 డేస్ నుంచి జరుగుతూ ఉంది. మేము ఇంకా ఆ రోజు సండే రోజు వెళ్ళాము. చాలా షాప్స్ అయినా చాలా పెట్టున్నారండి. చాలా షాప్స్ పెట్టున్నారు. ఇదేదో లిక్విడ్ లాగా ఉంటుందండి. ఈ జలుబు, దగ్గు, తలనొప్పి అట్లా అది స్మెల్ పీల్చుకుంటే ఉండదంట, తలనొప్పి, జలుబు, దగ్గు పోతాయంట. ఇంకా అది తీసుకున్నాము. తీసుకొని ఇవన్నీ ఇక్కడ jewellery set, ear rings, bangles, cost మాత్రం చాలా ఎక్కువగా ఉన్నిందండి కాస్ట్. మామూలుగా అన్నీ చూసాము అంతే, నేను తీసుకోలేదు. ఇది అడిగాను నేను, ఇది అడిగితే 300 350 చెప్పారు. చాలా కాస్ట్ ఎక్కువగా ఉన్నింది అక్కడ. ఇయర్ రింగ్స్, చైన్స్ చాలా చాలా మోడల్స్ చాలా బాగున్నాయి అక్కడ. అయితే కాస్ట్ మాత్రం చాలా ఎక్కువగా ఉన్నింది. ఇది హనీ అంటండి. చిన్న చిన్న వుడ్ స్పూన్స్, మనం కారము, పసుపు, సాల్ట్ వాటిలో పెట్టుకోవడానికి చిన్న చిన్న వుడ్ స్పూన్స్ అవి. ఇవి వెదురుతో చేసినవి కప్స్, ఇవన్నీ బాగున్నాయి. అవి మాత్రం తీసుకున్నాం మేము. అవి కూడా కాస్ట్ ఎక్కువ, అదేదో మంచిది అనేసరికి తీసుకున్నాము. ఇది చాలా మాత్రం చాలా బాగుంది. అది 450 చెప్పారు. అదొకటి సెట్. పిల్లలు ఏదో కీ చైన్స్ అవి తీసుకున్నారు.
పిల్లల కీ చైన్స్ అవి తీసుకున్నారు. ఇవన్నీ వడియాలండి, అన్ని రకాల వడియాలు. బీన్స్, క్యారెట్, జీరా, ఆనియన్, టమోటా అన్నీ వడియాలు. ఇవన్నీ అన్ని రకాలు ఉన్నాయి. ఇవి మాత్రం తీసుకున్నాం మేము. ఇవన్నీ ఏదో స్వీట్స్ అండి. ఎన్ని స్వీట్స్, హాట్ అవన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇయర్ రింగ్స్ అండి ఇవి. చాలా కాస్ట్ ఎక్కువ చెప్పారు. ఊరికనే ఏం తీసుకోలేదండి, చూసాం అంతేను. అయితే మోడల్స్ చాలా బాగున్నాయి. ఇవి డోర్ మ్యాట్స్. ఇవి కూడా 300 400 చెప్పాడు. ఇది జామ్ అన్నమాట, బ్రెడ్ జాము. టేస్ట్ బాగుంటుందండి. ఈసారి ఎప్పుడన్నా మీరు ఎక్కడన్నా ఉంటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్ని ఐటమ్స్ ఉన్నాయండి, ఫుడ్కి సంబంధించిన అన్ని వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ.